నమస్తే, this is Shaurya. Welcome to our channel. మరి ప్రస్తుతం బంగారం రేటు ఆకాశాన్ని అంటుతుంది అని చెప్పేసి మనం ప్రతిరోజు చర్చించుకుంటూనే ఉన్నాము. అసలు ఎందుకు పెరుగుతుంది, ఎలాంటి బంగారం కొనొచ్చు, అసలు ఈ రోజు రేట్ ఎంత ఉంది, సో వీటన్నిటి గురించి కూడా డైలీ మనం అప్డేట్స్ చేస్తూనే ఉన్నాము. మరి అసలు బంగారం ఎందుకు పెరుగుతుంది అని అంటే, మనం ఒక రకంగా బంగారం వాడకం ఎక్కువగా ఉంది, విరివిగా అంతరిక్ష ప్రయోగాల్లోనే, అలాగే ఎలక్ట్రికల్ గా విద్యుత్ పరంగాను, అలాగే అనేక రకాల విండోస్ కి సంబంధించిన లేయర్స్ గాను, స్వీట్స్ లోని, ఫుడ్స్ లోని, డెంటల్ పరంగా, వైద్యానికి సంబంధించిన అనేక ఎక్విప్మెంట్స్ లోను, ఈ రకంగా అన్ని రకాలుగా కూడా మనం డిజిటల్ పరంగా మనకి ఏదైతే టెక్నాలజీ పరంగా అభివృద్ధి చెందిందో, ఈ టెక్నాలజీ పరంగా చెందిన అభివృద్ధిలోని మనం వాడుతూ ఉన్నాము బంగారాన్ని విరివిగా, బంగారాన్ని వెండిని అని చెప్పేసి అయితే చెప్పుకున్నాం. మరి ఇంకొక రీజన్ కూడా ఉంది. ఎందుకంటే ఇంకొక రీజన్ ట్రంప్ వల్లే పెరిగింది అని అనుకుంటూ ఉన్నాం. సో పెరిగితే అసలు ఎందుకు పెరిగింది, బంగారం రేటు తగ్గుతుందా, తగ్గితే అసలు ఎలా తగ్గుతుంది, ఎంత తగ్గొచ్చు అనేది కూడా ఒక ప్రశ్న ఉంది. ఎందుకంటే ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు. ఏదైతే ఎండిపోయిన ఎడారిలోన ఒక వర్షపు చినుకు కోసం ఎదురు చూస్తారో, అసలు భారతదేశంలో బంగారం ధర తగ్గడం కోసం ప్రతి ఇంటిలోని ఆడపిల్ల కూడా, తల్లిదండ్రులు ఆడపిల్లలు కూడా ఎదురు చూస్తూనే ఉన్నారు. అలా అని మగవారు బంగారం వేసుకోరని కాదు, వాళ్ళు కూడాను. ఎందుకంటే ఎడారిలో నీటి చుక్క కోసం ఎదురు చూస్తున్నట్టుగా చూస్తున్నారు. మరి ఈ బంగారం రేట్ అసలు ఎందుకు పెరుగుతుంది ఏంటి అని మనం ఒకసారి చూద్దాం. బంగారం రేట్ ఎందుకు పెరుగుతుంది అని అంటే ట్రంప్ టారిఫ్లు పెట్టాడు, సో దీనివల్లనే బంగారం రేటు పెరుగుతుంది అని అనుకున్నాం. సో ఇది కూడా వన్ ఆఫ్ the reason. మరి బంగారం విరివిగా వాడుతున్నాం కాబట్టి బంగారము గనులు, నిధులు, ఇట్లా ఏదైనా బంగారాన్ని తమ్మే, బంగారం ప్రొడ్యూస్ అయ్యేది, బంగారాన్ని మనం వెలికి తీసే బంగారపు ఉత్పత్తి ఏదైతే ఉంటుందో, మరి ఈ ఉత్పత్తి ఏమైనా తరిగిపోతుందా, దీని వలన బంగారం తగ్గుతుందా అనే ప్రశ్న కూడా వస్తుంది. ఎందుకంటే బంగారాన్ని విరివిగా వాడుతున్నాం. సో మనం ఎగ్జాంపుల్ కి తీసుకుంటే పెట్రోల్ విషయంలో కూడా ఇలాగే మనకి ఇప్పుడు ఈవీ వెహికల్స్ వచ్చినాయి. సో ఈవీ వెహికల్స్ దేనికి వచ్చాయి, సోలార్ ప్లాంట్స్ ఎందుకు రన్ అవుతున్నాయి? సో భవిష్యత్తులోని ఇప్పటికే భూగర్భ జలాలు, నీరు ఎలా అయితే ఇంకిపోయిందో, సో పెట్రోల్ కూడా అలాగే ఇంకిపోతుంది. ఇంకా భవిష్యత్తులో పెట్రోల్ వాహనాలు ఉండవు. సో పెట్రోల్ విడుదల చేసే కాలుష్యం వలన కూడా మనకి వర్షాలు పడడం లేదు అనేది ఒక రీజను. ప్రకృతి నాశనం అవుతుంది అన్నది. అలాగే పెట్రోల్ ఇంకిపోతున్నాయి, పెట్రోల్ బావులు ఇంకా మరుగున పడిపోతాయి, ఇంకా పెట్రోల్ రాదు తవ్వడానికి. ఎందుకంటే తవ్వే కొద్దీ ఎలా ఉంటది, ఇసుకలోని మనం లాస్ట్కి ఇసుకలో రసాన్ని పిండే మాదిరిగా అయిపోతుంది లాస్ట్కి. ఎందుకంటే తవ్వుతూ ఉంటే తరుగుతూ ఉంటది తప్ప కూర్చొని తింటే ఏముంటది. సో వినియోగించే వాళ్ళు ఎక్కువ, ఉత్పత్తి అయ్యేది తక్కువ కాబట్టి సో పెట్రోల్ కూడా ఇంకిపోయే ఛాన్స్ ఉంది. మరి దానివల్లనే మరి భవిష్యత్తులోన ఎలక్ట్రానిక్, ఎందుకంటే సూర్యరశ్మి పరంగాను ఈ సోలార్ పరంగాను మనకి ఎలక్ట్రానిక్ వెహికల్స్ వస్తే దీన్ని మనం కరెంటు ద్వారా ఇలా రకరకాల పరంగా పెట్రోల్ కాకుండా, సో భవిష్యత్తులోనే ఎలక్ట్రిక్ వెహికల్స్ అన్నవి ఇప్పుడు నుంచే ఒక ప్లానింగ్ తోని చేస్తూ ఉన్నారు. మరి ఇలాగే ఏవైనా ఉత్పత్తులు పెట్రోలు, బంగారము, వెండి, ఖనిజాలు అంటే భూమి నుంచి ఉత్పత్తి అయ్యేవి లేదా ఇతర సోర్స్ నుంచి ఉత్పత్తి అంటే ప్రకృతి నుంచి ఉత్పత్తి అయ్యేవి ఏవైతే ఉంటాయో ఇలాంటివన్నీ కూడా తరిగిపోతూ ఉంటే దాన్ని మనము ప్రొడ్యూస్ అంటే ఇవ్వడానికి ప్రొడ్యూస్ లేనప్పుడు దాన్ని మనం యూసేజ్ అనేది పెరుగుతుంది కాబట్టి అవి తరిగిపోతే ఇంక మనం ఏం చేయలేము, ఇంకా అక్కడితో స్టాప్ అయిపోతుంది. ఇప్పటి వరకు ఉన్న ప్రపంచం అంతా ఒకేసారి ఆగిపోయే పరిస్థితులు కూడా ఏర్పడతాయి మనకి భవిష్యత్తులో. ఎందుకంటే ఇప్పటికే వర్షాలు లేవు, ఓజోన్ దెబ్బతింది అని అనుకుంటూ ఉన్నాం కాలుష్యం వల్ల. ఇకపోతే ఇంకా పూర్తిగా ఎడారిగా మళ్ళీ మొట్టమొదటికి వెళ్ళిపోతే ఎడారిగా మారిపోయే ఛాన్స్ ఉంటుంది. ప్రస్తుతానికి ఇప్పుడున్న పరిస్థితి అయితే అలాగే కనిపిస్తుంది అని చెప్పేసి ఇదంతా కూడా నిపుణులు హెచ్చరిస్తున్న అంశము. మరి బంగారం విషయానికి వస్తే మనకి సో అలాగే బంగారం కూడా తరిగిపోతుందా అన్నది ఒక అంశము. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకునేది రీజన్ అయితే అది కాదు. బంగారానికి సంబంధించి ఇప్పటి వరకు ఏదైతే ఆభరణాల రూపంలో ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారో, ఆభరణాల రూపంలోని లేదా బంగారం బిస్కెట్స్కి సంబంధించి ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే జరుగుతూ ఉన్నాయో ఒక భారీ ఇన్వెస్ట్మెంట్స్, ఎందుకంటే దేశ జీడిపి రేట్ ఏదైతే ఉంటుందో ఇది బంగారం ఆర్థిక లావాదేవీలన్నీ కూడా బంగారం అప్ అండ్ డౌన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మరి ఇలాంటివన్నీ కూడాను కొత్తగాను ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉంటారో బంగారం రేటు పెరిగినప్పటి నుంచి, పెరగడం మొదలైనప్పటి నుంచి కూడా బంగారం మీద ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఆన్లైన్ బంగారంలోనే ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్నారు పెద్ద స్థాయిలోని, దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా కూడాను. ఈవెన్ చైనా కూడా బంగారాన్ని భారీ ఎత్తున కొనుగోలు చేసింది. అంటే మీరు ఆలోచించవచ్చు, సో చైనా వాళ్ళు గోల్డ్ అనేది భారతదేశంలోనే గోల్డ్ పెట్టుకుంటాం మనం, పూర్తిగా ఎక్కువ శాతం వాడేది గోల్డ్ని భారతదేశంలోనే. సో దానికోసం ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళ నుంచి మనం అనేక రకాల సమస్యలు కూడా ఎదుర్కొన్నాము, అనేక ఆలయాలు ధ్వంసం చేయబడ్డాయి, అనేక రకాల విగ్రహాలు దొంగిలించబడ్డాయి. సో ఇదంతా బంగారాన్ని విరివిగా వాడేది మనం మాత్రమే అని చెప్పేసి ఒక స్టాంప్ ఉంది భారతదేశానికి. మరి ఇలాంటి భారతీయులు ఇన్వెస్ట్ చేసే దానిలోని ఇప్పుడు చైనా కూడా తోడే, చైనా కూడా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తుంది. అంటే మీరు లెక్క వేసుకోండి గోల్డ్ రేటు ఎంత పెరుగుతోంది, ఎంత పెరగకపోతే వీళ్ళు షేర్ మార్కెట్స్లోనే బంగారాన్ని వీళ్ళు కూడా పర్చేస్, బంగారం మీద వీళ్ళు కూడా ఫినాన్షియల్గా పెట్టారు అన్నది. సో మరి ఈ బంగారాన్ని ఎవరైతే షేర్ మార్కెట్స్లో ఇన్వెస్ట్ చేశారో, అతిపెద్ద ఎవరైతే ఇన్వెస్ట్ చేశారో అతిపెద్ద స్థాయిలోని ఎక్కువ స్థాయిలోని రెట్టించిన స్థాయిలోని బంగారం యొక్క ధర పెరగడంతో ఇన్వెస్టర్స్ అందరూ కూడాను పెద్ద పెద్ద కంపెనీస్ మీద ఇన్వెస్ట్మెంట్స్ పెట్టే వాళ్ళందరూ కూడాను ఖచ్చితంగా ఇది పెరుగుతూ పోతుంది కాబట్టి వాళ్ళు పెట్టిన ఇన్వెస్ట్మెంట్స్కి చక్కటి లాభాలు తీసుకోవచ్చు, దీనివల్ల ఆ భారతదేశ వృద్ధి రేటు కూడా పెరుగుతుంది అని చెప్పేసి ఒక అంచనాలోని ఇన్వెస్ట్మెంట్స్ చేస్తూ ఉన్నారు. మరి మనం ఒకేసారి బంగారం రేటు పడిపోతే ఏంటి వీళ్ళ పరిస్థితి? వీళ్ళు అనుకున్న వీళ్ళ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవుతారా? ఒకేసారి పడిపోతే వీళ్ళు అనుకున్న లాభం వస్తుందా? రాదు కదా ఖచ్చితంగా. ఒకేసారి ఫాల్ డౌన్ అయిపోయిందని అంటే లాస్ట్లోకి వెళ్ళిపోతారు. ఇప్పటి వరకు వీళ్ళు పెట్టిన 1,50,000 రూపాయలు బంగారానికి వీళ్ళు పెట్టిన ఇన్వెస్ట్మెంట్స్ మరి ఎవరెవరు ఎంత పెట్టుంటారో, సో ఇవన్నీ కూడా ఒక్కసారి ఫాల్ డౌన్ అయిపోయే ఛాన్స్ ఉంది. మరి ఎట్లాగా ఇది డౌన్ అవుతుంది అని చెప్పేసి అని అనుకుంటే, సో మనకి ప్రతిసారి మనం చర్చిస్తూనే ఉన్నాము ట్రంప్ గురి ఎప్పుడు భారతదేశం పైన ఉంటుందని. సో ట్రంప్ వచ్చినప్పటి నుంచి కూడా ఈ బంగారానికి సంబంధించి ఈ రెండేళ్లలోనే వీర బాదుడు బాదుతూనే ఉన్నారు. మామూలు బాదుడు బాదట్లేదు. టారిఫ్లని అవ్వని ఇవ్వని, అసలు వీసాలకి H1Bలకే ₹1,00,000 $1,00,000 కట్టాలి అని అనేటప్పుడు ఏం చేస్తారు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడాను? ఉన్న బంగారాన్ని అమ్మేయడము, లేదు అని అనుకుంటే ఇన్వెస్ట్మెంట్స్ రూపంలో ఉన్న వాటిని బయటకు తీసేయడము, లేదు అని అనుకుంటే ఇలా షేర్ మార్కెట్స్లో పెడితే మళ్ళీ ఇంత వస్తుంది కదా అని చెప్పేసి ఇన్వెస్ట్మెంట్స్ చేయడము గోల్డ్ మీద, ఇలా చేస్తూ ఉన్నారు. మరి ఇది కూడా ఒక రకంగాను కుదేలయ్యే ఛాన్స్ ఖచ్చితంగా ఉంది. షేర్ మార్కెట్స్ లో బంగారం మీద పెట్టిన వాళ్ళు కూడా ప్రతి క్షణం ఆచితూచి ఉండాలని చెప్పేసి నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. మరి ఎప్పుడు తగ్గుతుంది, ఎలా తగ్గే ఛాన్స్ ఉంది చెప్పలేము. ట్రంప్ మైండ్ సెట్ ఎలా ఉంటుందో, ఆయన ఒక సైకలాజికల్ గా కూడా భారతదేశాన్ని ఎలా పిండాలి అని మాత్రం ఆయన ఒక టార్గెటెడ్ గా ఆలోచిస్తారు అనేది ఒక రకమైన అంచనా ఉంది అందరికీను. ఆలోచిస్తారు అనేది వాళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. వచ్చాడమ్మో ట్రంప్ వచ్చాడని అంటే మన లైఫ్ కంపు కంపు అవుతుంది అని చెప్పేసి ఒక ఫిక్స్డ్ దీంతో ఉంటారు. సో మరి అలాంటి వాళ్ళందరినీ అందరూ కూడా ఎప్పుడు దిగుతాయి అని అంటే ఖచ్చితంగా ట్రంప్ ఏదైనా మళ్ళీ ఆయన ప్లాన్స్ ఏవో మారుతూ ఉంటాయి. ఎప్పుడైనా ప్లాన్ మారుతుందో తెలియదు, ఎప్పుడు టారిఫ్లు తగ్గించేస్తాడో తెలియదు. సో ఎందుకంటే ఇప్పుడు ఈ బంగారం రేటు పెంచి ఆయన అప్పులు, దేశం యొక్క అప్పులు కూడా తీర్చుకుంటున్నాడు. దీనివల్ల మన బంగారం రేటు పెరుగుతుంది, టారిఫ్లు పెంచేసి భారతీయుల మీద అదనపు భారం మోపుతున్నాడు అని చెప్పేసి ఏదైతే అనుకుంటూ ఉన్నారో సో అది కూడా ఒక రకంగా వాస్తవమే. బట్ ఏదైనా కూడా ఇన్వెస్టర్స్ అయితే జాగ్రత్తగా ఉండండి. ఇన్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి ఏ క్షణాన్ని పడవచ్చు, ఏ క్షణాన అవ్వచ్చు అన్నది ఒక క్లారిటీ లేదు. నిపుణులు కూడా అంచనా వేయలేకపోతున్న పరిస్థితులు అయితే ఇప్పుడు ఉన్నాయి అని అంటున్నారు. మరి ఒకవేళ తగ్గితే ఒకేసారి తగ్గుతుంది, దాదాపు మీరు అసలు ఊహించను కూడా ఊహించలేరు. నిజంగానే మంచి ఆలోచన, ట్రంప్ బుర్రలోకి ఏ దేవుడో దూరి ఆయన వరం ఇచ్చాడంటే మాత్రం ఖచ్చితంగాను ఈ ఇప్పుడున్న టారిఫ్లు ఎత్తేసి లేదా ఏదైనా ఒక అనుకోని ఒక భయంకరమైన నిర్ణయం, ఒక దాన్ని వర్ణించడానికి కూడా లేదు, అలాంటిది ఏదైనా వస్తే ఖచ్చితంగా బంగారము దాదాపు 50,000కి కిందే పడిపోతుంది అని చెప్తున్నారు. సో 50,000 కిందనంటే 20,000 కావచ్చు, 30,000 కావచ్చు, 10 గ్రాముల బంగారము, సో ఇట్లా ఎంతైనా కావచ్చు. సో ఇలా పడిపోయే ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు. సో మరి ఖచ్చితంగా ఇది ఒక రకంగా శుభవార్త అవుతుంది అందరికీ కూడాను. మరి ప్రస్తుతం ఇప్పుడు తీసుకుంటే ఈ రోజుకి గోల్డ్ రేట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం మనము. 24 క్యారెట్ గోల్డ్ 12,944 రూపాయల పైన అప్ అండ్ డౌన్స్ లో చూపిస్తూ ఉంది. ఇది ఒక గ్రామ్ కాస్ట్ 12,944 రూపాయలు. సో మనము 22 క్యారెట్లు చూసుకుంటే 11,865. మళ్ళీ ఇది నేను చూసిన టైంకి ఇప్పటికీ కూడా కొంచెము వ్యత్యాసం ఉండొచ్చు. అండ్ 18 క్యారెట్ల గోల్డ్ 9,708 రూపాయలు దాదాపు దగ్గర దగ్గరలో చూపిస్తుంది. సో అది అటు ఇటు కూడా కొంచెం మనకి ఫ్లక్చువేషన్స్ అనేవి ఉంటాయి. మరి ముఖ్యంగా తీసుకుంటే ఒక గ్రాముకి మనం చెప్పుకున్నాం, ఒక తులానికి ఒకవేళ తీసుకున్నాం అంటే ఈ 2 రోజుల్లోనే ఎంత పెరిగిందో మనం అంచనా వేసుకోవచ్చు. ఈ 2 రోజుల్లో కూడా మనకి 10 గ్రాముల బంగారము 552 రూపాయలు. మరలా పెరిగింది బంగారం రేటు. బంగారం, వెండి, బంగారం పెరుగుతుందంటే వెండి కూడా ఖచ్చితంగా పెరుగుతుంది. సో ఇంచుమించుగా కూడా ఇవే అంచనాలు మనకి.